హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to Amaravati Homes and Builders. ఇప్పుడు మనం ఒక వెంచర్ గురించి, వెంచర్కి పనికొచ్చేటటువంటి ల్యాండ్ గురించి మీకు పూర్తి డీటెయిల్ ఇస్తానండి. ఇది ఎన్టీఆర్ జిల్లా జీకొండూరు మండలం జీకొండూరులోనే ఉన్నది. ఇది రాజధానికి జస్ట్ ఒక 15, 12 కిలోమీటర్లే వస్తుందండి. 15 కూడా రాదు, 12 కిలోమీటర్లు వస్తుంది. ఇది ల్యాండ్ అండి. దీని డీటెయిల్ పూర్తిగా మీకు వివరంగా తెలియజేస్తాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి సార్. ఇంకోటి ఏంటంటే ఈ వీడియోని లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. దీని డీటెయిల్స్ మొత్తం మీకు కూలంకుషంగా చెప్తాను. ఇది వచ్చేసి జీకొండూరుకి ఊళ్ళోనే ఇళ్ల మధ్యలో ఉంటుంది ఈ ల్యాండ్. చూడండి, ఇవన్నీ ఇళ్ళే, అటు కూడా ఇళ్ళే ఉన్నాయి. ఓకే, అది ఇటు కూడా ఇళ్ళే. ఇది ఇల్లు కట్టుకోవడానికి బాగానే ఉంటుంది, లేదంటే ఏదైనా వెంచర్ వేసుకోవడానికి బాగుంటుంది. ఇది మొత్తం 60 సెంట్లే. అంటే ఏదైనా పంచాయతీ లేఅవుట్కి కానీ, లేకపోతే ఒక పెద్ద గెస్ట్ హౌస్ కట్టుకోవడానికి కానీ చాలా బాగుంటుంది అనమాట. విల్లాస్ కానీ, లేకపోతే స్కూల్స్ కానీ, లేదంటే కాలేజెస్ కానీ పనికి వస్తుంది. 60 సెంట్ల స్థలము ఇది, అంతా 60 సెంట్ల స్థలం. ఓకే, లేదు ఇన్వెస్ట్మెంట్కైనా మీకు చాలా బాగుంటుంది. ఇన్వెస్ట్మెంట్ ఇప్పుడు చేస్తే ఇంకొక 1 or 2 ఇయర్స్లో దీనికి రేట్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉందండి. ఇది వచ్చేసి ఇప్పుడు ప్రైస్ వచ్చేసి మనం సెంట్ వచ్చేసి 3 లక్షలే చెప్తున్నామండి. ఓన్లీ 3 లక్షలు అంటే 60 సెంట్లు ఉంది, 1.80 అట్లా పడుతుందండి. నెగోషియబుల్, లైట్గా నెగోషియేట్ చేసుకోవచ్చు. అంటే ఎవరైతే ముందుగా వచ్చి వాళ్ళకి నచ్చితే ఓకే అనుకొని ప్రైజ్ మాట్లాడుకొని అడ్వాన్స్ కడతారో వాళ్ళకి ఈ ల్యాండ్ వస్తుంది. చూడండి, ఇది రోడ్డు వెంచర్లోకి వెళ్ళేది, వెంచర్లో అది ల్యాండ్లోకి వచ్చేది. ఇవన్నీ స్కూలే, చుట్టూతా స్కూల్ ఉంది అనమాట. చూశారు కదా, చాలా జాక్పాట్ ప్రాపర్టీ అండి, చాలా బాగుంటుంది. ఇది రెడీ టు కన్స్ట్రక్షన్ అనమాట. ఈ ల్యాండ్ 60 సెంట్లు అంటే ఏ క్లాస్కి పెద్ద ఇల్లు పడుతుంది. లేదా ఇద్దరు కలిసి కొనుక్కున్నా కానీ రెండు ఇల్లు వేసుకోవచ్చు. లేదంటే ఎవరైనా వెంచర్ వేసుకోవాలంటే చిన్న వెంచరు ఒక 60 సెంట్లో అవుట్ రేట్ కొనేసి 60 సెంట్లో లేఅవుట్ వేసుకోవచ్చు. ఓకే, చూశారు కదా, ఇది వెంచర్, అది కూడా ఇల్లే అక్కడ. ఓకే, మరిన్ని వివరాల కోసం, డాక్యుమెంట్ వెరిఫికేషన్ కోసం పైన కనిపిస్తున్నటువంటి స్క్రీన్ మీద కనిపిస్తున్నటువంటి నంబర్కి మమ్మల్ని కాంటాక్ట్ చేయండి. పూర్తి డీటెయిల్స్ మీకు పంపిస్తాము. Thank you very much.